హలో అండి, అందరికీ నమస్తే. నేను లావణ్య. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజైతే మరొక వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అలా షూట్ చేస్తానన్నమాట. పిల్లలైతే ఇంట్లోనే ఉంటారు కదా, మధ్యాహ్నం నుంచి అయితే స్కూల్కి వెళ్తారు కదా, సో అంతవరకు అయితే షూట్ చేశాను. ఇంకా మార్నింగ్ అయితే పూజ అంతా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా టైం వచ్చేసి సెవెన్ అవుతుంది కరెక్ట్గా. నేను వంట వంట పనిలోకి వచ్చానంటే కరెక్ట్గా సెవెన్కి అయితే స్టార్ట్ చేస్తానన్నమాట. నువ్వు ఎన్ని గంటలకు లేచినా కానీ ఇంకా సెవెన్కి అయితే స్టార్ట్ చేస్తాను. వన్ అవర్ అనమాట, సెవెన్ టు ఎయిట్ మధ్యలో కంప్లీట్ చేసేసుకుంటాను పనులన్నీ. సో ఇక్కడైతే చాలా డేస్ అయిందనమాట పొంగల్ తిని. ఆ పొంగల్ అయితే చేసేస్తున్నాను ఈరోజు టిఫిను. పొంగల్ చేసి ఇంకా రైసు, ఆకుకూర పులగూర చేస్తున్నాను అనమాట. పప్పు అయితే వేయలేదు, ఓన్లీ ఆకుకూర పులగూర చేసేసి బెండకాయ వేపుడు పెడుతున్నాను. చాలా చాలా బాగా వచ్చిందనమాట బెండకాయ వేపుడు కానీ ఆకుకూర పులగూర. నెక్స్ట్ పొంగల్ కూడా చాలా బాగా వచ్చింది. దీనికైతే చట్నీ చేశాను. చట్నీ ఇక్కడ వచ్చి బెండకాయ వేపుడు నాకైతే అసలు ఉండదండి. బెండకాయ అయితే వేపుడు చేశాను అనుకోండి, వాళ్ళు ముగ్గురికే వేసేస్తాను. నేను నేనైతే ఉంచుకోను. ఇంకా ముగ్గురు లంచ్ బాక్స్ తీసుకెళ్తుంటారు కదా, సో అందుకని ముగ్గురికి వేసేస్తాను. నాకు వరకు నేను ఏదో ఒకటి అలా తినేస్తాను. సో ఇంకా మా ఆయనకు కూడా క్యారియర్ అయితే వేసేసాను. లంచ్ బాక్స్ మొత్తం సర్దేశాను. కొంచెం రైస్ చల్లారాలనేసి కొంచెం ఓపెన్ చేసి పెట్టాను అనమాట. ఇంకా మా ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. ఇంకా ఇక్కడ చూసారా పిల్లలు పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళు లేచి ఇంకా టిఫిన్ కూడా చేసేసారు. టిఫిన్ చేసిన తర్వాత టైం వచ్చేసి టెన్ టెన్ థర్టీ అలా టైంలో అవుతుంటుంది. సో కొంతసేపు అలా ఆడుకుంటారనమాట. మార్నింగ్ అయితే స్నానం చేయించలేదు చేయించట్లేదు అనమాట. ఎందుకంటే వాళ్ళు లేచేదే నైన్కి ఎయిట్ థర్టీకి లేస్తారా. లేచిన వెంటనే ఇంకా కాసేపు ఆడుకుంటారు. కొంచెం అంటే నిద్ర లేచిన వెంటనే కొంచెం హుషారు ఉండదు కదా, అందుకని కొంచెం వదిలేస్తాను నేను. ఇంకా టెన్ థర్టీకి ఆ టైంలో స్నానం చేపిస్తానమాట. లెవెన్కి అయితే స్టార్ట్ చేస్తాను కరెక్ట్గా. లెవెన్కి లెవెన్కి స్నానానికి వెళ్ళారనుకోండి, లెవెన్ నుంచి ట్వెల్వ్ థర్టీకి ఇంట్లో నుంచి అయితే ట్వెల్వ్ థర్టీకి బయలుదేరేస్తాము. ఇంకా ఆ టైంలో అలా ఆడుకుంటుంటారనమాట. టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంటుంది. కొంచెం ఆడుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ ఏంటంటే కొంచెం పోటీ పడుతున్నారనమాట. నువ్వు నా పైన కూర్చో అనేసి రుత్విక ఫస్ట్ స్టార్ట్ చేసిందనమాట. దానికైతే నడుము అయితే నొప్పి పుట్టేసింది అనమాట. అంటే బాబు కొంచెం బొద్దుగా ఉంటాడు కదా, సో తనేమంటే మొయ్యలేకపోయింది, చాలా కష్టపడింది పాపం, ఎట్టో ట్రై చేసింది. అయినా కొంచెం లేసుగానే కూర్చుంటాడు అనమాట దర్శి. మరీ అంత బాడీ అంటే వెయిట్ మొత్తం తన పైన పెట్టకుండా కొంచెం అలా లే లేసుగా ఉండేటట్టే పెడతాడనమాట, కూర్చుంటాడు. సో తినేమంటే అలానే కూర్చునేస్తుంది అనమాట డైరెక్ట్గా. అయినా వాడు హ్యాండిల్ చేస్తాడు, రుత్విక హ్యాండిల్ చేయలేదనమాట. అక్కడ కొట్టుకుంటున్నారు. దర్శిత్ దర్శిత్ ఏమంటే రుత్విక మీద కూర్చున్నప్పుడు జుట్లు బట్టి లాగుతుంటాడు, గుర్రం సారీ చేసినట్టు. ఇంకా దర్శిత్ అయితే ఇంకా వాడి షర్ట్ పట్టేసుకుంటుంది రుత్విక. అలా జరుగుతుందనమాట. సో ఇంకా పిల్లలకి అయితే అలానే ఉన్నారు. ఇంక నేను వెళ్ళి ఇంకా స్నానం చేసేసాను. నేను కూడా కొంచెం లేటుగా లే స్నానం చేశాను. మా ఆయన పెట్టారు దీపం ఆ రోజైతే. ఇంకా స్నానం చేసి ఇంకొచ్చి ఒక మార్నింగ్ అయితే మార్నింగ్ మార్నింగ్ కాఫీ కొంచెం తాగకుండా ఉండేసరికి నాకు ఈ మధ్య హెడేక్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. కొంచెం వేడిగా తీసుకుంటే బాగుంటుంది అనేసి కొంచెం తర్వాత ఒక టెన్ థర్టీకి అప్పుడు కొంచెం కాఫీ పెట్టుకొని అయితే తాగుతున్నాను. ఈ మధ్య తలనొప్పి చాలా వస్తుందన్నమాట నాకు, ఎందుకో అర్థం కావట్లేదు. ఎందుకంటే కాఫీ ఆపేసానా అందువల్లనో ఏమో నాకు తెలియదు, కానీ ఎప్పుడో ఒకసారి అలా తలనొప్పి వచ్చినప్పుడే తాగుతుంటాను, డైలీ అయితే తాగను. అందువల్ల ఏమో నాకు అప్పుడప్పుడు తలనొప్పి ఎక్కువ మరింత తట్టుకోలేనంత విధంగా వచ్చేస్తుంది అనమాట. సో ఒక స్ట్రాంగ్గా కాఫీ పెట్టేసుకొని తాగేశాను నైన్ థర్టీ ఆ టైంలో, నైన్ థర్టీ టెన్ థర్టీ ఆ టైంలో కాఫీ పెట్టుకొని తాగేస్తే అప్పుడు కొంచెం మైండ్ రిలాక్స్ అయ్యి హెడేక్ తగ్గింది నాకు. అంతవరకు తలనొప్పిగానే ఉండిందనమాట. ఎందుకంటే ఈ మధ్య కొంచెం ఐస్ తిన్నాను నేను, బాగా ఐస్ తిన్నాను, కొంచెం ఏసీ వేసుకుంటున్నాము. సో అందుకనే ఏమో సైనస్ ప్రాబ్లం ఉంది కదా, సో దానివల్ల ఏమో హెడేక్ వస్తుంది ఫుల్గా. ఇంకా కాఫీ తాగేసరికి కొంచెం వేడిగా తగులుతుంది కదా, అప్పుడు కొంచెం రిలాక్స్ అవుతుంది అనమాట. హాట్ వాటర్ తాగుతున్నాను మామూలుగా అయితే, మార్నింగ్ లేచిన వెంటనే హాట్ వాటర్లో నెయ్యి వేసుకొని కలుపుకొని తాగుతున్నాను. అయినా కానీ ఎందుకో మరి కొంచెం కాఫీ తాగితే కొంచెం తగ్గుతుంది అన్న ఫీల్ అయితే వచ్చేస్తుంది నాకైతే. ఇంకా పిల్లలైతే కాసేపు కూర్చొని చదువుకున్నారు బాగా. చదువుకున్న తర్వాత ఇంకా టెన్ లెవెన్ అయితే అయిపోయింది. లెవెన్ అయిపోయేసరికి ఇంకా పిల్లలకి ఇద్దరికి స్నానం చేయించేసాను. స్నానం చేయించేసి ఇంకా వాళ్ళనైతే రెడీ చేసేస్తున్నాను ఇక్కడ. ఇంకా స్కూల్కి వెళ్ళాలి కదా ఈ టైంకి కరెక్ట్గా సె లెవెన్కి మార్నింగ్ అయితే కరెక్ట్గా సెవెన్ థర్టీకి స్నానం చేపిస్తాను. సెవెన్ థర్టీ ఆ టైంలో ఇంకా చేపి అంటే పిల్లలే స్నానం చేసేస్తారు. సెవెన్ థర్టీకి చేశారనుకోండి, నేను వంట చేసుకొని అంతా కంప్లీట్ చేసుకొని ఎయిట్కి అంతా వస్తాను. ఎయిట్కి కూర్చున్నాను అనుకోండి ఫుల్గా సరిపోతుంది అనమాట. ఎయిట్ థర్టీకి అంతా రెడీ చేసేస్తాను. ఇప్పుడంటే కొంచెం లంచ్ తినాలి కదా, కొంచెం లేట్ అవుతుందనేసి కొంచెం అలా అవుతున్నా రెడీ అవుతారనమాట. ఇక్కడ చూసారా దర్శిత్కి ఏందో వైట్గా తెలుస్తుందంట, అది అడుగుతున్నాడు నన్ను. పౌడర్ పూసినప్పుడు ఎందుకు మమ్మీ నా బుగ్గ పైన తెల్లగా కనిపిస్తుంది ఒకసారి చూడు అనేసి. ఏంటో తెలియలేదు నాకు కూడా, కొంచెం ఇప్పుడే చూస్తున్నాను నేను. ఇన్ని రోజులైతే నేనైతే గమనించలేదు, వాడు గమనించినట్టు. ఆ కెమెరా పెట్టిన వల్ల కొంచెం దాంట్లో అయితే కనిపిస్తుంది అనేసి అలా చూసి చెప్పాడు. చూసారు కదా బుగ్గ పైన తెల్లగా కనిపిస్తుంది పౌడర్ పూసిన వెంటనే. ఇంకా ఇక్కడైతే ఇంకా బొట్టు పెట్టేస్తున్నాను. మా దర్శికి చిన్నప్పటి నుంచి బాగా అలవాటు అయిపోయింది అనమాట. బొట్టు లేనిది అసలు వాడు మొహం చూడడానికి కూడా బాగుండదు, అసలు వాడు ఉండడు అనమాట బొట్టు పెట్టుకోకుండా. అంటే మన సాంప్రదాయం నేర్పించాలి కదా ఖచ్చితంగా. ఈ కాలం పిల్లలు పెట్టుకుంటారేమో తెలియదు, నాకైతే తెలీదు. నా పిల్లలైతే ఖచ్చితంగా బొట్టు ఉండాలి. తిలకం పెడతాను పాపకైతే, స్టిక్కర్స్ అవంతా ఏం లేదు, తిలకమే కొంచెం పెద్దది బొట్టు పెడతాను అనమాట. వాళ్ళకి అంటే రాబోయే జనరేషన్లో కొంచెం ఇప్పుడు పెట్టడానికే బొట్టు బొట్టు పెట్టుకోవడానికి ఇప్పుడు మరీ చిన్నగా పెడుతున్నారు, అస్సలు కనిపించకుండా. కొంతమంది బొట్టే పెట్టట్లేదు అనమాట. ఆడపిల్లలకి బొట్టే అందం కదండి.
సో అందుకనైతే నేనైతే తిలకమే పెడతాను. రుత్విక కూడా అడగదు స్టిక్కర్స్ కావాలనేసి అయితే తను కూడా అడగదు, ఎందుకంటే తను ఉంచుకోదన్నమాట. ఇప్పుడు ఒకవేళ పెట్టి పంపించినా కానీ స్కూల్కి వెళ్ళినాక రిటర్న్ వచ్చేసరికి అది ఉండదన్నమాట, తీసి పక్కన పడేసి ఉంటుంది. సో అందుకని తిలకమే పెట్టుకుంటుంది, తనే పెట్టేసుకుంటుంది, నేను పెడతాను. ఖచ్చితంగా కుంకుమ అనేది పెడతాను. ఇంకోటి ఇక్కడ గ్రీన్ కలర్ కుంకుమ పెడుతున్నాను కదా, సో అది పిల్లలకు పెడితే చాలా మంచిదంట. సో అందుకని అయితే దాన్ని పెడుతున్నాను అనమాట నేను. అది మా యాక్చువల్లీ దొరకదంట ఎక్కడ, నాకు కూడా తెలీదు, దొరుకుతుందో ఏమో అనేసి అనుకుంటున్నా. మా స్ట్రీట్లో కొంతమంది అడిగారనమాట, ఇది ఏం కుంకుమ, ఎక్కడ దొరుకుతుంది ఇది, మాకు దొరకట్లేదు ఈ కలర్ కుంకుమ అనేసి. సో నేనైతే చెప్పాను అడ్రస్, ఇక్కడ పలానా దగ్గర ఉంటుంది అనేసి. సో త ఆంటీ వెళ్ళి అయితే తెచ్చుకున్నారనమాట. ఆంటీ ఆన్లైన్లో బుక్ చేస్తే మరీ అంటే ముదురు రంగుతో వచ్చిందనమాట. ఇది కొంచెం లైట్ ప్యారెట్ కలర్తో ఉంటుంది నేను పెట్టే కుంకుమ. ఈ కుంకుమ ఏంటంటే కుబేర కుంకుమ అనమాట ఇది. సో చా పిల్లలకు పెడితే చాలా మంచిదనేసి అన్నారు. సో అందుకనైతే పిల్లలకైతే పెడతాను. ఒకవేళ నేను మర్చిపోయినా కానీ వాళ్ళు ఖచ్చితంగా పెట్టుకుంటారు. సో ఇంకా అలా రెడీ రెడీ చేసేస్తాను పిల్లల్ని అయితే. ఇక్కడ జడలే జడ అయితే రుత్విక కొత్తగా ఒకటి అడిగింది. చిన్నప్పుడు అమ్మ కొంచెం హెయిర్ కొంచెం పొట్టిగా ఉండేదన్నమాట హెయిర్. ఒక అంటే అప్పుడు సెకండ్ క్లాసు అటు చదువుతుండే, సెకండ్ కాదు ఫస్ట్ క్లాస్ అట్లా చదువుతుండేది. చిన్నప్పటి నుంచి అసలు అలవాటే లేదు తనకి. ఒకసారి ఒకవేళ వేసినా కానీ ఒప్పుకోదన్నమాట, నాకు ఇలా వద్దు తీసేసే నాకు నచ్చదు అనేది. అలాంటిది ఈరోజైతే చెప్పి వేయించుకునింది అనమాట. ఎందుకో మరి అంటే స్కూల్లో పిల్లలు అందరూ వేసుకొని వస్తుంటారు కదా, సో తను చూసి అలా ఇప్పుడిప్పుడు కొంచెం తెలుస్తుంది కదా, ఇలా ఇలా ఉంటే ఇలా మంచిది అనేసి కొంచెం మెచ్యూర్ మెచ్యూర్గా ఆలోచించి అలాగే చెప్తుండదు అనమాట. మెచ్యూర్గా అంటే మరీ అంత కాదండి, తనకి ఏం కావాలో తనకి ఏం వేస్తే బాగుంటుంది అనేది తనకు తెలుస్తుంది ఇప్పుడిప్పుడు. సో అందుకనైతే ఇంకా నాకు ఇలాంటి ఇలాగ వెయ్యి మమ్మీ అనేసి అడిగింది. సో అందుకనైతే ఇంకా వేసేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ అయితే మామూలుగా వేశాను, ఇంకా వేయమనేసరికి ఇంకా ఇలా ఆలోచన పొడవుగా వేసి పూర్తిగా అంటే ఈ summer కి అయితే బాగుంటుందన్నమాట ఇలాంటి జడ. అంటే ఎంట్రుకలు ఫుల్గా ఉండే వాళ్ళకి, పొడవు హెయిర్ ఉండే వాళ్ళకైతే ఈ summer లో చాలా ఈజీగా ఉంటుంది. మామూలు హెయిర్ ఉండే వాళ్ళకైతే ఓకే, ఏమనిపించదు. summer లో ఉండేదికైతే ఇలాగ మామూలు పైకి ఇంకా పొట్టిగా వేయమనింది. వద్దులే అమ్మా స్కూల్కి వెళ్ళేది కదా వద్దు అని చెప్పాను. ఓకే అనేసి అని ఇంకా అక్కడ వరకు వేసుకునింది. ముట్టలో ఏదో ముట్ట ఏదో అంటారు, నాకు కూడా తెలియదు దాని పేరైతే నాకు తెలియదు కరెక్ట్గా. జడని మడి చేస్తారన్నమాట. మడి చేస్తే చాలా బాగుంటుంది పిల్లలకి. ఇలా వేయడం అంటే మనం రిబ్బన్ పెట్టి వేస్తాం కదా, రిబ్బన్ పెట్టి వేయడం వల్ల కొంచెం చిట్లకుండా ఉంటుంది, చివర్లలో హెయిర్ చిట్లకుండా ఉంటుంది, ఈ హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది అనమాట. ఇక్కడ చూసారా రుత్విక్ అమ్మలు పోయాయి, అంటే కింద ముత్యం ఉంటుంది కదా పోయిందనమాట, ఒకటి పడిపోయింది. సో ఇంకొకటి ఉండేసరికి దాన్ని నేను తీసేసాను. నెక్స్ట్ మార్చాలి వాటిని.
వన్ ఇయర్ కూడా కాలేదు అసలు కొని నేను. ఆ ముత్యం అనేది పోయింది. త్రీ టైమ్స్ అంటే నేను చూసి తీసుకోలేదనమాట. కమ్మలైతే బాగున్నాయి, నేను చూసి తీసుకోలేదనమాట. ఎందుకంటే అది ముత్యం ఉంటుంది కదా కింద, దానికి హ్యాంగర్ లాగా ఉంటుంది కదా, అది ఎందుకో ఊడొచ్చేస్తున్నది. అది ఒక త్రీ టైమ్స్ ఏమో కింద పడిపోయింది, దొరికింది. కాకపోతే ఇంట్లోనే ఉంది, ఎక్కడో ఉంది కానీ దొరుకుతుంది ఖచ్చితంగా, ఎప్పటికో దొరుకుతుంది అనమాట. ఇప్పుడైతే దొరకదు, కొన్ని రోజులు పడుతుంది అనమాట. పాప రుత్విక అయితే చిన్నప్పుడు వెండి గాజులు వేస్తున్నారు రుత్వికాకి. ఆ గాజులు ఒక గాజు పోగొట్టేసింది అనమాట. బయట ఎక్కడ వెళ్ళదు కదా, అందుకని ధైర్యం అనమాట నాకు. ఏం పోగొట్టినా ఇంట్లోనే ఉంటుంది, అది ఎప్పటికైనా దొరుకుతుంది అనేసి ఆ నమ్మకం ఉందన్నమాట నాకు అప్పటి నుంచి. సో వెండి గాజు వేసాను కదా, అది ఎక్కడో పడేసింది అనమాట. ఇంట్లోనే ఎక్కడో పడేసింది. వెతికి వెతికి ఇంకా విసుగొచ్చేసింది అనమాట నాకు. ఎక్కడ దొరికినా అస్సలు దొరకనే లేదు. త్రీ మంత్ ఫోర్ మంత్ అయిందనమాట. ఫోర్ మంత్ తర్వాత అప్పుడు దొరికిందనమాట ఆ గాజు. ఎక్కడుందంటే బట్టల లోపలికి వేసేసింది అనమాట బట్టలు. అవి నేను తీయను, బెడ్షీట్లు ఉంటాయి కదా అవి అయితే నేను తీయను. తీసే పని అయితే రోజు దొరుకుండేది. అవి తీయను కాబట్టి అలానే ఉంటాయి కాబట్టి ఇంకా దొరకలేదనమాట. ఫోర్ మంత్ తర్వాత దొరికింది. అప్పుడు వేసుకునింది అనమాట రుత్విక. అప్పుడు తనైతే స్కూల్కి కూడా జాయిన్ అవ్వలేదు, చిన్న పిల్ల. అప్పుడు పోగొట్టింది దర్శిత్ చిన్న బిడ్డ. అలా పోగొడుతుంది అనమాట. ఇప్పుడు కూడా ఈ కమ్మ ఉంటుంది కానీ ఎక్కడ ఉంటుందో తెలియదు అనమాట, ఎప్పటికో దొరుకుతుంది అని నమ్మకంతో ఉన్నాము నేనైతే. కానీ ఇల్లు ఖాళీ చేసినప్పుడు ఏమో క్లీన్ చేస్తాం కదా, అప్పటికేమన్నా దొరుకుతుందో ఏమో నాకు తెలియదు. సో తనకి ఇష్టమైన జడలు వేసేసరికి ఇంకా అలా చూపిస్తుంది చూసారా. ఇంకా వాళ్ళకైతే ఇంకా లంచ్ పెట్టేశాను. పులగూర చేశాను కదా, ఆకు పులగూర. సో దాన్ని కలిపేసి బెండకాయ తాలింపు వేసాను. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. వేపుళ్ళల్లో బెండకాయ వేపుడు అంటే చాలా ఇష్టము. ఇంకేం చేసినా తినరు, అస్సలు తినరు. ఇంకా నేను వచ్చేసి ఇంకా చింతకాయ తొక్కుతో ఇలా ఊరగాయ పెట్టిందనమాట మా చిన్న పెద్ద ఆడబిడ్డ. సో తనైతే పంపించారు. ఇంకా దాన్ని అయితే తినేస్తున్నా. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంది. కానీ జలుబు చేసేస్తుంది, ఖచ్చితంగా జలుబు చేస్తుంది నాకు. సో అందుకనైతే ఇంకా అది నంచుకొని ఇంకా అలా తినేసాను. ఆకుకూర పప్పు సారీ ఆకు పులగూర వేసుకొని ఇంకా అది కలిపేసి అలా నా లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నేను కూడా ఎందుకు వాళ్ళతో పాటు తినేస్తున్నానంటే నేను ట్యాబ్లెట్స్ వేసుకోవాలన్నమాట ఇక్కడ. అందువల్ల నేను నేను కూడా వాళ్ళతో పాటు కూర్చొని ఇంకా తినేస్తున్నాను. తిని వెంటనే రుత్విక తీసుకొచ్చి వేసేస్తుంది అనమాట. ఇంకా పిల్లల్ని పంపించేసి తర్వాత తిన్నాను అనుకోండి మర్చిపోతాను నేను. ఆ ట్యాబ్లెట్స్ నాకు చాలా చాలా అంటే ఖచ్చితంగా వేసుకోవాలి ఆ ట్యాబ్లెట్స్, మధ్యాహ్నం పూట ఖచ్చితంగా వేసుకోవాలి. సో నేను మర్చిపోతాను అనమాట. ఒక టూ డేస్ దాకా మర్చిపోయాను, అలాగా పిల్లలు పంపించేసి తిన్నసరికి మర్చిపోయాను. అందుకని అయితే పిల్లలు ఉండేటప్పుడే తినేస్తాను. ఆ ట్యాబ్లెట్స్ కూడా డ్రెస్సింగ్ టేబుల్ పైనే ఉంటుందన్నమాట. వెంటనే తిని తినడము ఇంకా రుత్విక గుర్తు చేస్తుంది, ఇంకా ట్యాబ్లెట్ వేసుకో మమ్మీ అనేసి తను వేసేస్తుంది అనమాట. సో ఇంకా తినేసి అంత అయిపోయింది. ఇంకా పిల్లల్ని అయితే రెడీ అయిపోయినారు కదా ఆల్మోస్ట్లో, వాళ్ళు షూ వేసుకోమని చెప్పి బయట పంపించేశాను. తర్వాత నేను వచ్చి బట్టలు అయితే వాషింగ్ మిషన్లో వేసాను. ఉదయాన్నే వేయట్లేదు ఇప్పుడు, ఇంకా మధ్యాహ్నం పైన వేసి ఫుల్ భయంకరమైన ఎండలండి నెల్లూరులో అయితే విపరీతంగా ఉన్నాయి ఎండలు. ఎందుకంటే నాకు ఇక్కడ ఇంట్లో ఉంటే తెలియట్లేదు కానీ బయట వెళ్తున్నాను కదా పిల్లల్ని తీసుకొని, విపరీతమైన ఎండలు అస్సలు తట్టుకోలేకపోతున్నాను నేనైతే. ట్వెల్వ్ థర్టీకి వెళ్తానా, వెళ్ళి పిల్లల్ని ఒక్కొక్కసారి తెలిసిన వాళ్ళ ఆటో ఉంటే పిల్లల్ని పంపించేస్తాను. సో అలా కాకుండా ఇంకా నేను వెళ్ళాలనుకుంటే చాలా ఇబ్బంది అవుతుంది. అక్కడి నుంచి నడిచి వచ్చేసరికి ఆటోలు ఒకటి ఉండవు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఎండంటే భయంకరంగా ఉంది. ఇంటికి రాగానే పడుకునేస్తాను అలాగా. సో ఇంకా బట్టలు అయితే వేసేసి ఇంకైతే బయలుదేరేసాము. చూసారా ఎర్రగా ఉన్నది ఎండ, దగ్గర దగ్గర మండినట్టు అనిపిస్తుంది. ఆ టైంలో పిల్లల్ని తీసుకెళ్తున్నాము. ఇంకా టూ డేసే ఉంటుంది అనమాట ఆఫ్టర్నూన్ స్కూలు, తర్వాత మార్నింగ్ స్కూలు స్కూలు ఏ ప్రాబ్లం ఉండదు. మార్నింగ్ మా ఆయన తీసుకెళ్ళి వదిలిపెడతారా, వచ్చేటప్పుడు ఇంకొచ్చేస్తారనమాట. తర్వాత మధ్యాహ్నం హ్యాపీగా తిన్నామా, పడుకొని నిద్రపోయి ఫోర్కి ఫోర్ థర్టీకి లేస్తారు, ఒక్కొక్కసారి ఫైవ్కి కూడా లేస్తారు. అలా జరుగుతుంటుందన్నమాట. సో వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. Please subscribe my channel Lavanya K R vlogs. So please please like చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.